ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు గిద్దలూరులో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని అన్నా క్యాంటీన్ వద్ద ఏర్పాటు చేసిన వేడుకల్లో గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి, జనసేన ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబులు కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. గత వైసీపీ పాలనలో రాష్ట్రంలో నెలకొన్న రాక్షస పాలనను అంతమొందించడంలో పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు అండగా నిలబడి రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చారని ఎమ్మెల్యే అన్నారు. రాష్ట్రంలో గ్రామాల అభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కృషి చేస్తున్న పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ పాముల వెంకట సుబ్బయ్య, జెడ్పీటీసీ బుడత మధుసూదన్, మండల అధ్యక్షులు మార్తాల సుబ్బారెడ్డి, సయ్యద్ శానేషా శానేషావలి, బీజేపీ నాయకులు జేవి నారాయణ, పిడతల రమేష్ రెడ్డి, జనసేన నాయకులు లంకా నరసింహారావు, ఉదయగిరి మల్లికార్జునరావు, కౌన్సిలర్లు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పుట్టినరోజు వేడుకలని ఇంత ఘనంగా నిర్వహించేటువంటి నిర్వహిస్తున్నటువంటి ఉలాపు శంకర్ గారికి, అలాగే జనసేన పార్టీ గిద్దలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరుడు బెల్లంకొండ సాయిబాబా గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ రాచర్ల మండల అధ్యక్షులు కటిక యోగానంద్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా యొక్క మనస్ఫూర్తైన మన శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారికి మన యొక్క రాచర్ల మండలం తరపున, గిద్దలూరు నియోజకవర్గం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది.